హాయ్ ఎవ్రీవన్, మనము ఇప్పుడు చూస్తున్న వీడియో వచ్చేసి మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులలో ఐబీపీఎస్ నుండి మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకు టోటల్ పోస్టులు చూసుకుంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. అలాగే మన తెలంగాణలో ఎన్ని ఉన్నాయనేది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూద్దాము. మనకు మెయిన్గా వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్స్ మల్టీపర్పస్ పోస్టులు ఉండడం జరిగింది. అలాగే మనకి officer scale one, scale two, scale three అనేది ఈ క్యాడర్స్ అనేది ఉండడం జరిగింది. దీనికి మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఇప్పుడు చూద్దాము. ఆఫీస్ అసిస్టెంట్స్ మల్టీపర్పస్ వచ్చేసి మనకి ఎనీ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. ప్లస్ అడిషనల్గా మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని అడుగుతున్నారు. అలాగే ఎక్స్పీరియన్స్ వచ్చేసి మనకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనకు నెక్స్ట్ వచ్చేసి officer scale one assistant manager, దీనికి వచ్చేసి మనకు ఎనీ డిగ్రీ అని ఇచ్చారు. బట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మనకి డిగ్రీ ఇన్ అగ్రికల్చర్, అలాగే హార్టికల్చర్ చేసిన వాళ్ళు, అలాగే వెటర్నరీ డిగ్రీ వాళ్ళు, అలాగే agriculture engineering, agriculture marketing, economic వాళ్ళు, అకౌంటెన్సీ వాళ్ళు, ప్లస్ డిగ్రీ ఇన్ లా అని ఇచ్చారు. దీనికి కూడా మనకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మనకు అవసరం లేదు. నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ టూ వచ్చేసి జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్, ఇది వచ్చేసి ఈక్వల్ టు మేనేజర్ పోస్ట్. ఇది దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. బట్ ఎక్స్ట్రా ఏంటంటే మనకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి అని చెప్తున్నారు. ప్రిఫరెన్స్ వచ్చేసి దీనికి బ్యాంకింగ్ కానీ, ఫైనాన్స్ కానీ, marketing, agriculture, horticulture, forestry, agriculture engineering, information technology ఈ డిగ్రీ అయితే ఎవరైతే ఉన్నారో ఈ క్వాలిఫికేషన్లలో వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఆఫీసర్ స్కేల్ టూలోనే స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అనేది ఉన్నాయి పోస్టులు. దానికి కూడా మనకి బ్యాచిలర్ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. ప్లస్ డిజైరబుల్ వచ్చేసి మనకు C plus plus, Java, V B, V C అని ఇవ్వడం జరిగింది. దీనికి కూడా మనకి రిలవెంట్ ఫీల్డ్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది. అలాగే మనకి సిఏ చార్టర్డ్ అకౌంటెంట్ కూడా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అని ఇవ్వడం జరిగింది. అలాగే లా ఆఫీసర్కి బ్యాచిలర్ డిగ్రీ లా ఉండాలి, ప్లస్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరిగింది. అలాగే ట్రెజరీ మేనేజర్కి M B A in finance plus one year experience. అలాగే మనకు మార్కెటింగ్ ఆఫీసర్కి కూడా ఎంబీఏ విత్ మార్కెటింగ్ అని ఇవ్వడం జరిగింది. ఎక్స్పీరియన్స్ కూడా వన్ ఇయర్ అని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మనకి ఆఫీసర్ స్కేల్ టూలో స్పెషలిస్ట్ ఆఫీసర్లో మనకి ఇవి రావడం జరుగుతుంది. మనకు నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ త్రీ పోస్టులు ఉండడం జరిగింది. దానికి కూడా మనకి ఎలిజిబిలిటీ అనేది బ్యాచిలర్ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. బట్ అడిషనల్గా ఏంటంటే మనకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. అలాగే మనకు దీనికి కూడా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఏంటంటే డిగ్రీలో agriculture, horticulture, forestry, veterinary, agriculture marketing, information technology అనేది ఈ క్వాలిఫికేషన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఆఫీసర్ స్కేల్ త్రీకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది.
అయితే మనకు ఇది ఏంటంటే మనకు సిలబస్ చూసుకున్నప్పుడు ఏముంటుంది అనేది, సిలబస్ వచ్చేసి మనకు general awareness, aptitude, data interpretation, proficiency knowledge, reasoning, English language, financial awareness అనేది సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. మనకు స్పెషలైజ్డ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, వాటికి మాత్రం banking, financial awareness, computer knowledge, aptitude, marketing, law అనేది ఇవ్వడం జరిగింది. ఇవి మీరు సిలబస్ చూసుకోండి, ఇదైతే మీరు నోటిఫికేషన్ కూడా ఒకసారి చూసుకోండి. అలాగే మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి ఆగస్ట్లో ఉండడం జరుగుతుంది. ప్రిలిమ్స్ ఆగస్ట్లో మనకి August third, fourth, tenth, seventeenth, eighteenth అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మెయిన్స్ వచ్చేసి September twenty ninth and October sixth అని ఇవ్వడం జరిగింది. మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఆల్రెడీ స్టార్ట్ అయింది. జూన్ సెవెంత్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఆన్లైన్లోనే అప్లై చేయండి, ఆఫ్లైన్ అనేది దీనికి లేదు. అది మీరు ఒకసారి చూడండి. మనకు మెయిన్గా ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని మీరు అడగచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఈ మల్టీపర్పస్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి మాత్రం ప్రిలిమ్స్, మెయిన్స్ ఉంటుంది ఎగ్జామ్. ప్రిలిమ్స్ వచ్చేసి ఎయిటీ మార్క్స్కి, మెయిన్స్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. ప్రిలిమ్స్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, మెయిన్స్ వచ్చేసి టూ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. మనకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. నెగిటివ్ వచ్చేసి వన్ బై ఫోర్ మైనస్ అవుతుంది ఈచ్ రాంగ్ ఆన్సర్కి. అయితే మనకి ఏంటంటే ఈ మల్టీపర్పస్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి ఇంటర్వ్యూ అనేది లేదు. రిమైనింగ్ ఆల్ పోస్టులకి అంటే మనకు officer scale one, scale two, scale three అన్ని పోస్టులకు కూడా మనకు ప్రిలిమ్స్ అన్ని పోస్టులకు కూడా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఎక్సెప్ట్ మనకి మల్టీపర్పస్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి మాత్రం ఇంటర్వ్యూ అనేది లేదు. అదొకసారి మీరు చూడండి. ఇంకోటి ఏంటంటే మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఈ ఆఫీసర్ అసిస్టెంట్ పోస్టులకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అని ఇవ్వడం జరిగింది. అలాగే person with bench mark disabilities వాళ్ళకి కూడా one seventy five rupees, remaining all క్యాడర్స్కి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అని ఇవ్వడం జరిగింది. అలాగే officer scale one, scale two, scale three పోస్టులకి కూడా S C S T person with bench డిజాబిలిటీస్కి one seventy five rupees, remaining all other క్యాండిడేట్స్కి eight hundred and fifty rupees అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకి అప్లికేషన్ ఫీజు. అలాగే మనకి దీంట్లో మనకు సెలెక్ట్ అయితే మనకి ఏ ఏ బ్యాంకులో మనకు జాబ్ వస్తుంది అని అంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఒకటి, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, కర్ణాటక గ్రామీణ బ్యాంకు. మనకి ఈ బ్యాంకులలో మనకి ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. మనకు ఏజ్ చూద్దాం ఒకసారి, ఏజ్ ఎలా ఉంది అనేది ఎలిజిబిలిటీ ఒకసారి చూడండి ఒకసారి మీరు. ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ పోస్టులకి eighteen to twenty eight years వరకు ఇచ్చారు. అలాగే మనకు ఆఫీసర్ స్కేల్ వన్కి eighteen to thirty years, scale టూకి twenty one to thirty two years వరకు, స్కేల్ త్రీకి twenty one to forty forty years వరకు ఇచ్చారు. అలాగే మనకు అడిషనల్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వరకు ఫైవ్ ఇయర్స్, ఇంకా రిమైనింగ్ క్యాడర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు అది చూడండి నోటిఫికేషన్లో. అలాగే మనకి ఇంకా మెయిన్గా మనం చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది. మనకేంటంటే ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి నాలుగు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. దీనికి మనకి ఇంటర్వ్యూ అయితే లేదు, ఓన్లీ ప్రిలిమ్స్ మెయిన్సే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ వన్కి వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ పోస్టులు ఉండడం జరిగింది.
నెక్స్ట్ మనకి ఆఫీసర్ స్కేల్ టూలో జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్కి నలభై పోస్టులు ఉన్నాయి. అలాగే ఐటీకి త్రీ పోస్టులు ఉన్నాయి, సిఏకి ఒక పోస్ట్ ఉంది. Remaining law degree, treasury manager, బ్యా మార్కెటింగ్ ఆఫీసర్, అగ్రికల్చర్కి స్పెషలైజ్డ్ ఆఫీసర్స్కి మాత్రం ఇవి ఎటువంటి వేకెన్సీస్ కూడా లేవు. అలాగే మనకి ఆఫీసర్ స్కేల్ త్రీకి వచ్చేసి మనకి ఎనిమిది పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇది మనకు టోటల్గా మనం చూసుకుంటే తెలంగాణలో ఆరు వందల తొంభై ఏడు పోస్టులకు మనకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చే తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి కూడా అందరికీ కూడా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. Thank you for watching.